Friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఒక వీడియో ఒక లైక్ చేసి వీడియో చూడటం మీద మొదలు పెట్టండి. అలాగే మీకు నచ్చితే కనుక షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఎందుకనంటే
కొద్దిగా ఎక్కువ రీచ్ అవుతుంది మంది, మనకి తక్కువ మంది సబ్స్క్రైబర్లు, కొంత ఒక చిన్న సపోర్ట్ అనమాట. మా రివ్యూస్ నచ్చితే ఒక చిన్న ఎంకరేజ్మెంట్ లాగా అనమాట. సో
ఇవాళ పొద్దున్న నుంచి కూడా నేను మార్నింగ్ నుంచి లైవ్ అప్డేట్స్ ఇస్తున్నాను, క్విక్ లైవ్ లైవ్ అప్డేట్స్ అని. అలాగే ఎప్పటికప్పుడు టాస్క్ జరిగిన తర్వాత అయినా సరే ఏదైనా ఇంపార్టెంట్ ఉంటే కూడా వీడియో లాంగ్ వీడియో కూడా చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కనుక కంపల్సరీగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి ఉంటే నా నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ దాకా వచ్చేస్తుంది. సో అయిపోయింది కదా ఎపిసోడ్. నేను ఏదైతే పొద్దున్నే చెప్పానో సేమ్ అదే ఎపిసోడ్.
సో ప్రోమోలో మీరు చాలా చూసే ఉంటారు, ఎపిసోడ్లో చూసే ఉంటారు. నాకైతే అంటే కొద్దిసేపు తప్ప రైటా పక్కన పడేసేయండి, ఒక మంచి మైండ్ గేమ్ చెప్తాను, ఒక మంచి స్ట్రాటజీ చెప్తాను, అలానే ఉండాలని కూడా చెప్తాను. సీజన్ నైన్లో నవరసాలు పండించేశాడు హరీష్. నవరసాలు మాస్క్ వెనక ఎక్స్ప్రెషన్స్ కనపడవేమో అనుకున్నా నేను. ఈ మాస్క్ వెనకాల ఉన్న మనిషి ఎన్ని రకాల అంటే మాటే కదా, మరి ఆ ఎక్స్ప్రెషన్స్ ఎట్లా అని. నిజంగానే మాస్క్ తీసి బిగ్ బాస్ షోలో ఒక్క రోజులోనే నవరసాలు చూపించేశాడు. ఇంకో విషయం కూడా చెప్తాను, హరీష్ ఒకేసారి బిగ్ బాస్తో, ఆడియన్స్తో, కంటెస్టెంట్స్తో ఒకేసారి గేమ్ మొదలుపెట్టాడే చెప్పాలి. చాలా మంచి స్ట్రాటజీ ఫాలో అయ్యాడు. గుడ్ ఆర్ బ్యాడ్ ఆటని మొదలుపెట్టాడని చెప్పాలి. బిగ్ బాస్ హౌస్లో అవకాశాలు అరుదుగా వస్తాయి, ఆ మనమే అవకాశాన్ని క్రియేట్ చేసుకోవాలి. సో దానికి ఒక స్క్రీన్ స్పేస్ క్రియేట్ చేసుకోవాలి. మిగతా వాళ్ళందరూ ఆ నడుద్దాంలే, చిన్నగా వెళ్దాంలే, ముందు కానివ్వండిలే, ఆ ఇప్పుడేగా మొదలయ్యింది, ఆ ఈ అనుకునే క్షణంలోనే చాలా వేగంగానే పరిగెడుతున్నాడు హరీష్. సో హరీష్ ఈ వేగం అన్నది హరీష్కి మంచి చేస్తుందా చెడు చేస్తుందా అన్నది కొంతకాలం ఉపయోగపట్టాలి. కానీ ఏదేమైనా ప్రజెంట్ మాత్రం ఆట మొదలు పెట్టాడు హరీష్, నో డౌట్. ఈ పేరు చాలా కాలం వినపడింది బిగ్ బాస్లో, ఇది మాత్రం కన్ఫర్మ్గా చెప్తాను, వినపడింది.
వినపడిద్ది అంటారా? సరే, ఆ మాట అన్నారు కదా కొంచెం.
ఎందుకు వినపడిద్దో కూడా చెప్తాను. అంటే వాళ్ళు ఏం చేశాడు హరీష్ అనేది చిన్న మాట్లాడుకుని వెళ్దాం. ఇమాన్యుయల్తో గొడవే కదా మీకు, ఏంటి ఇమాన్యుయల్తో గొడవ?
ఇమాన్యుయల్తో గొడవ అన్నది చాలా చివర, అది ఇది కాదు.
అక్కడి నుంచి ముందుకు వద్దాం.
ఆ సరే, గుండు గుండు అంకుల్ అని అంటాడు అనమాట.
ఏమంటాడు immanuel అక్కడ?
అది ఆ మాట మధ్యాహ్నం కూడా చాలాసార్లు వాళ్ళు స్కిట్ చేసినప్పుడు కానీ అలా అంటా ఉంటాడు. కానీ నా మైండ్లో రిజిస్టర్ అవ్వలేదు. నేను వినుంటే కనుక అప్పుడే చెప్పేవాడిని, కానీ నాకు ఇప్పుడు రిజిస్టర్ అయింది అని చెప్పేసి. కానీ ఆ ఏ క్షణమైతే ఆయన అలా అన్నారో బాధపడినాడు అనిపించింది. వెంటనే immanuel లెగ్స్ వచ్చి సారీ అన్నా, నేను ఇంకా అనను, నువ్వు చెప్పలేదు కదా మధ్యాహ్నం చాలాసార్లు అన్నాను, నీకు ఓకే అనుకో నేను అన్నాను తప్ప లేకపోతే అనేవాడు కాదని అక్కడితో కథం చేసేసాడు. కానీ immanuel మళ్ళీ అదే తను ఏం చేశాడంటే చూసి చెప్పామా అన్న అని చెప్పి, ఇప్పుడే మానిటర్ని కదిలిచ్చాను, ఇప్పుడు గంటలో చేసేయమంటాడు అని చెప్పేసి అన్నాడు. నో నవ్వుగానే జోక్గానే జరిగింది అనమాట. కానీ అక్కడ ఎక్కువ అంత రేజ్ అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అబ్బాయి చెప్పాడు. ఇంకో విషయం ఏంటి తెలుసా, ఇవన్నిట్లో అసలు వాళ్ళిద్దరికి పొద్దు నుంచి ఫుల్ ర్యాప్.
బా మామూలుగా భలే ఉంటారు వాళ్ళిద్దరు.
ఇక్కడ నేను చెప్తాను, అంటే ఇవాళ అంటే హరీష్ కొద్దిగా చేసిన తన ఆలోచన విధానం ఆట ఫస్ట్ నెంబర్ వన్, అన్నము వాళ్ళకి అవకాశం ఇవ్వలేదని హరీష్ ఎమోషనల్ అవుతాడు. నేను దేవుడు దిగి వచ్చినా సరే అన్నం ఒకరి దగ్గర లాక్కోవటం అన్నది ఇది కాదు, కాబట్టి అది నేను ఏదైనా నేను బరాయిస్తాను, దాన్ని ఎలా నేను స్వీకరిస్తాను, వాళ్ళు తిన్న తర్వాతే నేను తింటాను, హ్యుమానిటీ యాంగిల్ చూపించాడు. అంటే తన వ్యక్తిత్వాన్ని తను ప్రదర్శించాలనుకున్నాడు, తన కోసం దానికోసం ఏదైనా సరే సిద్ధపడాలనుకున్నాడు.
అవును.
అక్కడ విషయం మర్చిపోయాడు. మరి అదే మనసు బిగ్ బాస్కి లేదా?
<giggles>
మరి బిగ్ బాస్ కూడా కరెక్టే, బిగ్ బాస్ అన్నీ చూస్తాడు, వీళ్ళ యొక్క ఒపీనియన్ కూడా చూస్తాడు, ఏమనుకుంటున్నారు వీళ్ళు, వీళ్ళ వ్యక్తిత్వం ఏంటి అని. అలానే బిగ్ బాస్ ఇవ్వకుండా ఉంటాడా అని చెప్పేసి కామ్గా కూడా ఉండకూడదుగా. ఇక్కడ రెండు రకాలు చూడండి, అంతే కదా.
అవును.
బిగ్ బాస్ ఇస్తాడులే ఏం కాదు అంటారులే అని చెప్పేసి మనల్ని మనం కామ్గా కూర్చోవడం కూడా మంచిది కాదుగా.
అవును.
సో తన వే ఆఫ్ ఎక్స్ప్రెషన్ చేశాడు.
కానీ అక్కడ కామ్‌గా కూర్చోవడం కాదండి.
కానీ
అక్కడ యాక్చువల్‌గా బిగ్ బాస్ ఒక విషయం ఏం చెప్పారు? ప్లేట్స్ తిన్న ప్లేట్స్ సహా నోట్లో పెట్టుకున్న ప్లేట్ కూడా అక్కడ పెట్టేసి వెళ్ళిపోమన్నారు. అలాంటప్పుడు ఏం చేయాలి? కంపల్సరీగా మనం ఇన్ని సీజన్స్ చూస్తున్నాం కాబట్టి కంపల్సరీగా పెట్టేసి వెళ్ళిపోవాలి. వాళ్ళు ఫుడ్ ఇవ్వకూడదు.
అది కరెక్ట్, అది మీకు మనకి అది మనకు మనకు తెలిసిన నాలెడ్జ్. కానీ అక్కడ ఒక మనిషి వ్యక్తిత్వం, పోతే పోయింది ఏదైతే అది కారింది, ధైర్యంగా అడుగేయటంగా అది ఎంతమంది చూస్తారు, ఎంతమంది చేస్తారు అట్లా అనేది మనకి అనొచ్చు. ఇప్పుడు ఆ ఇది కావాలని చేశాడులే, కొద్దిగా షోకి డ్రామా చేస్తున్నాడులే, కొంత మష ఏదో ఒకటి ఒక ఒక స్టెప్ తీసుకున్నాడా లేదా
నేనైతే అదే అనుకున్నాను. నేనైతే నే- ఫ్రాంక్‌గా నేను ఇందాక లైవ్‌లో వి- వీడియోలో కూడా అదే చెప్పాను. నాకైతే తను తన ఆలోచన నాకు కరెక్ట్‌గా అనిపించలేదు అని నేను అనుకున్నాను. ఎందుకంటే ఏదో కొద్దిగా ఏదో ఒక, ఒక కన్నీళ్లు కారుస్తూ ఏదో కావాలని చేస్తున్నట్టే అనిపించింది.
అంటే మనం చూసే యాంగిల్ తప్పేమో అంటే మనకు అలవాటు పడిపోయిందేమో అట్లా.
అదే నాకు అనిపించింది అంటున్నాను. అదే నేను అంటున్నాను, నాకు అనిపించింది అలా.
సో ఇక్కడే అసలైన విషయం అనమాట, ఎక్కడ ఎమోషన్ చూపించాలి, ఎక్కడ ఎమోషన్ చూపించకూడదు, అది ఎప్పుడు జెన్యున్ కనపడుతుంది, చూసే వాళ్ళకి డ్రామాలా కనపడుతుంది. ఇది చాలా జాగ్రత్త విషయం.
అక్కడ ఇంకో విషయం కూడా తెలుసా? అబ్బా ఆయన ఏమన్నాడు, ఆ immanuel వదిలేసి వెళ్ళిపోయాడు కాబట్టి నేను కూడా ఫుడ్ తినను వదిలేసాను అన్నాడు. మరి ఆ విషయము మళ్ళీ immanuel మాట్లాడేటప్పుడు అసలు ఆ టాపిక్కే వేరైనప్పుడు ఈ మాట ఎందుకు తీసుకురావాలి?
ఇక్కడ చెప్తాను అదే. ఇక్కడ ఏం జరిగిందంటే ఆ హరీష్కి రెండు విషయాలు అక్కడ తేడా వచ్చినాయి. నెంబర్ వన్, ఎప్పుడైతే తను ఒక స్టెప్ తీసుకోవాలనుకున్నాడో తీసుకున్నాడు, డేర్గా తీసుకున్నాడు. ఏదైనా పర్లేదు, నన్ను నేను నేను డేర్ చేస్తాను, ఫేస్ చేస్తాను, అది నాకు నచ్చదు, దేవుడు దిగి వచ్చినా సరే అన్నాడు. ఓకే బాగుంది. అక్కడే అసలైన తనకి తెలియని ఒక లాజిక్ వచ్చేసింది బయటికి. రెండు లాజిక్లు వచ్చినాయి. నెంబర్ వన్ Tanuja నోట్ల నుంచి వచ్చింది, అలానే పవన్ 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 కళ్యాణ్ దగ్గర నుంచి వచ్చింది.
అసలు నేను ఇదే విషయం చెప్పా ఎగ్జాక్ట్ గా.
ఇది నీకు సంబంధించింది కాదు, ఇది కామన్ సంబంధించింది, నువ్వు నువ్వు ఒక్కదానివే తప్పు చేసినా అది మొత్తానికి మెడ చుట్టుకుంటుంది అని ఒక స్ట్రైట్ ఫార్వర్డ్ క్వశ్చన్ వెంటనే హరీష్ని టచ్ చేసింది.
మ- మనీష్ కూడా చెప్తాడు, నువ్వు ఒక్కడివే. అప్పుడు హరీష్ ఏమంటాడు, నాకు నేను నే- నేను అనుభవిస్తాను, ఏదైనా నేను ఫేస్ చేస్తాను.
అప్పుడు Tanuja అంటది క్లియర్, బాబు ఇది నీకు పోదయ్యా, మొత్తానికి వేస్తాడు బిగ్ బాస్ అని పవన్ కళ్యాణ్ చెప్తాడు. Tanuja అదే పనిలో పనిగా immanuel కూడా ఏం చేస్తాడు, immanuel వచ్చి మాకు ఆకలేసినప్పుడు మేమే అడుగుతాము.
మాకు ఆకలేయట్లేదు.
అక్కడ డిఫెన్స్లోకి వెళ్ళిపోయాడు, కరెక్ట్గా ఆలోచించడం స్టార్ట్ చేశాడు. అక్కడి నుంచి సో తను నేనేమన్నా హ్యుమానిటీ యాంగిల్లోకి వెళ్ళిపోతున్నానా, కావాలని మంచిదని చూపిస్తున్నానా అని చెప్పేసి తను కరెక్ట్గా కొన్ని మాటలు చెప్తాడు. ఇది నేను ఈ విషయంలో మాత్రమే, ఆట ఆటే, నామినేషన్ నామినేషనే, నాతో భయంకరంగా ఉంటుంది, నేను ఏదైనా సరే ఇచ్చి పడేస్తాను, ఈ విషయంలో నేను మాత్రం ఇది అని కరాఖండిగా చెప్పే ప్రయత్నం చేశాడు. ఎవరికి చేశాడు? ఆడియన్స్కి చెప్పే ప్రయత్నం చేశాడు, కంటెస్టెంట్స్ క్వశ్చన్ చేశాడు. తర్వాత వెంటనే బిగ్ బాస్ ఒక ఫుడ్ తీసుకొస్తాడు. ఒక ఫుడ్ ఐటెం తీసుకొచ్చిన తర్వాత కొద్దో గొప్ప మనం అనవసరంగా అంత ఎమోషన్ తెలుసు కదా మనకి, కంపల్సరీ ఫుడ్ పంపిస్తాడని తెలుసు, ఇది అయిపోతుంది.
అవును.
ఇక్కడ నుంచే మళ్ళీ కంబ్యాక్ అవ్వాలి అని ఒక ఆలోచన వచ్చింది హరీష్కి. ఆ హరీష్ ఇది కాదు కదా, హరీష్ ఇది కాదు, హరీష్లో హ్యుమానిటీ యాంగిల్ ఉంది, నో డౌట్. అది అది ఎప్పుడు కావాలో తనకే మాత్రమే తెలుసు. కానీ హరీష్ ఎంచుకున్న మార్గం ఇంకోటి ఉంది. ఏదైనా సరే తాడోపేడో తెలుసుకోవడమే. ఇందులో మొహమాటాల కోసం, బట్టలు పోయటం కోసం, కబుర్లు ఆడటం, షో చేయటం అనేది హరీష్కి చేత కాదు. అది దానికి ఒక మంచి అవకాశం దొరికింది, అదే గుండంకులు. ఆ గుండంకుల్ని పట్టుకున్నాడు. అక్కడ క్లియర్గా మళ్ళీ హరీష్ వచ్చేసాడు. సో హరీష్లో ఇవాళ నవరసాలు చూపించేశాడు.
ఇవాళ మార్నింగ్ నుంచి జరుగుతుంది కూడా, ఎక్కడ చూసినా మీరు ఏ కెమెరాలో చూసినా హరీషే, ఎక్కడ ఎటు నుంచి వెళ్ళినా హరీషే. ఎందుకంటే ఎక్కడైనా హరీషే మాట్లాడుతున్నాడు, హరీష్ వాయిసే వినపడుతుంది. ఏ కెమెరాలైనా సరే హరీష్ వైపే తిరుగుతున్నాయి కూడా.
అది కరెక్ట్, గుడ్ are bad.
అలా తిరిగేటట్టు చేసుకుంటున్నాడు హరీషే. అది వేరే వాళ్ళు కాదు, అది బిగ్ బాస్ కాదు, హరీషే చేసుకుంటున్నాడు కావాలని. ఎందుకు నా నాకు స్క్రీన్ స్పేస్ ఉండాలి, కెమెరాస్ నా వైపే, అందులో తప్పేం లేదు. ఎందుకంటే బిగ్ బాస్ హౌస్కి ఎందుకు వెళ్ళాము, అందరూ దృష్టి మన మీదే ఉండాలి, అందరి అందరి గురించి అందరూ నా గురించే మాట్లాడుకోవాలి అని అనుకుంటారు కదా.
ఇది ఆడియన్స్ చాలా డేంజర్. కామ్గా ఉందాంలే, ఒక వారం ఆగి ఆడదాంలే అంటే ఇంటికి వెళ్ళి ఆడుకోమ్మా అంటారు. నో డౌట్, మనమే అంటాం, నో డౌట్. ఇక్కడ చాలా సింపుల్, మొదటి వారము ఆగి రెండో వారం చూద్దాము, మనకి తెలుగు సినిమాలానే ఉంటుంది, జనాలు ఎక్కువ ఉంటారులే, రెండో వారం సినిమా చూద్దామంటే హాల్లో రెండో వారం సినిమా ఉండదు, అది పోయింది కూడా. మొదటి వారమే సినిమాకి వెళ్ళాలి, లేకపోతే రెండో వారం సినిమా ఉండదు మనకి హాల్లో. సేమ్ ఇది కూడా అంతే, చిన్నగా ఆడదాంలే, చిన్నగా వెళ్దాంలే, అందరూ ఆట చూసి ఆడదాంలే అంటే మొదటి వీకెండ్ టాటా బాయ్ చెప్పాలి.
ఆ కోవలోకి వెళ్ళారు ఇప్పుడు ఇద్దరు.
ఈ విషయం ఈ విషయాన్ని చాలా పకడ్బందీగానే హరీష్కి తెలుసు. అందుకే హరీష్ ఆట మొదలు పెట్టేశాడు. కానీ తెలుసుకోవాల్సింది ఏంటంటే అది ఏ వైపు వెళ్తుంది, కత్తి మీద సామన్నమాట. ఇది ఎటువైపు వెళ్తుందో చాలా బ్యాలెన్స్గా చేయాలి. హరీష్కి హరీష్ యొక్క కన్ఫ్యూజన్ ఉంది. హరీష్కి హరీష్లో హ్యుమానిటీ ఉంది, హరీష్లో ఒక తెలియని సమాజం మీద ఉన్న ఒక నిర్లిప్తత ఉంది. సో అందరూ కొంత అందరు నమ్మే మనస్తత్వం లేదు. అలా హరీష్లో మంచితనం కూడా ఉంది. ఇప్పుడు హరీష్ కన్ఫ్యూజ్ అవుతున్నాడు, ఏది నేను ఏది ముందు చూపించాలి, ఏది చూపించకూడదు అన్న కన్ఫ్యూజన్లో ఉన్నాడు.
అని మీరు అనుకుంటున్నారు. కన్ఫ్యూజన్ లో ఉన్నారు మీరు కూడా. హరీష్ చాలా క్లారిటీగా ఉన్నాడు, కన్ఫ్యూజన్ లో లేడు.
సరే చూద్దాం
అది మరి దాని గురించి కూడా మాట్లాడుకుందాం. ఇప్పుడే తొమ్మిది నిమిషాలు హరీష్ గురించి మాట్లాడాము. ఆలోచించుకోండి, ఫస్ట్ డేనే ఆయన గురించి మాట్లాడుకున్నాం అంటేనే ఆటోమేటిక్గా తనకు కావాల్సింది వచ్చేసింది అని అనిపించింది.
ఇంకా మిగతా వాళ్ళు ఎలా ఉన్నారు
ఇలా దీంట్లో ఈ మొత్తం గురించి మాట్లాడుకున్నప్పుడు అసలు స్క్రీన్ స్పేస్ లేదు, అసలు వీళ్ళు ఏమి చెయ్యట్లేదు అన్న వాళ్ళలో వస్తున్నారు సుమన్ శెట్టి, అలాగే ఫ్లోరా సైని. వీళ్ళిద్దరూ మాత్రం అసలు ఎక్కడా కూడా మన స్క్రీన్ కి కనపడరు అండ్ ఎక్కడ సైలెంట్ కూడా. ఫ్లోరా సైని అనేది అస్సలు కనపడరు, ఎందుకంటే వాష్రూమ్ క్లీన్ చేసేటప్పుడు అక్కడ జస్ట్ అలా కనపడతారు. సుమన్ శెట్టి గారు ఏదో అలా ఒక డైలాగ్ వేసేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు, కానీ వాళ్ళిద్దరికి స్క్రీన్ స్పేస్ లేదు.
అంటే ప్రజెంట్ వీళ్ళిద్దరికి వచ్చిన ప్రజెంట్ వెంటనే వచ్చిన పెద్ద ఇదేం లేదు. ఎందుకంటే వీళ్ళిద్దరు కొంచెం సెలబ్రిటీస్, నోన్ పర్సనాలిటీస్ ఉంటాయి, బయట కన్ఫర్మ్గా మంచి స్ట్రాంగ్ టీమ్స్ ఉంటాయి వీళ్ళకి. వాళ్ళ మీద ఒక అభిప్రాయం, ఒక ఛాన్స్ ఇవ్వాలని ఒక ఆలోచన ఉంటుంది. ప్రస్తుతానికి ఇప్పటికిప్పుడు డేంజర్ అయితే ఏమీ కాదు. కానీ ఇక ముందు రోజుల్లో కనుక ఇలానే స్క్రీన్ స్పేస్ లేకపోతే మాత్రం వేరే వాళ్ళ మీద కన్ఫర్మ్గా ఒక పాజిటివ్ ఒపీనియన్ వస్తే ఆ ఓట్ షేరింగ్లో తేడా వస్తుంది. కాబట్టి వీళ్ళిద్దరూ కన్ఫర్మ్గా ఓపెన్ అవ్వాల్సిందే. ఆ నెక్స్ట్
సరే, ఫస్ట్ ఫ్యామిలీ ఫ్యామిలీని మిస్ అవుతూ ప్రియా ఏడ్ చేసింది అనమాట స్టార్టింగ్ లో. దాని గురించి అసలు ఫుల్ బాధపడుతుంది, మీరు మాత్రం చూస్తూ ఉండండి, నేను మాత్రం చూడలేకపోతున్నానని. అలాగే మనీష్ తన ఫాదర్ కి బెస్ట్ ఫాదర్ అని చెప్పేసి ఒక టీ షర్ట్ మీద రాపిచ్చి, అది ఫ్యామిలీ వీక్ దాకా నేను ఉంటే కనుక కంపల్సరీ మా ఫాదర్ గిఫ్ట్ ఇవ్వాలి అని అనుకుంటున్నాను అని చెప్పేసి ఆ టీ షర్ట్ చూపించేస్తారు. కానీ మా ఫాదర్ కూడా తెలియదు, చూడాలి అని అంటారు. కానీ అందరి ముందు చూపించేసిన ఫాదర్ కూడా చూసేస్తారు కదా వచ్చిన.
ఇక్కడ ప్రియా ఒక మాట అంటది, ఇక్కడ అందరూ తెలివిగా మాట్లాడుతున్నారు, అందరూ జస్ట్ అట్లా ఫ్రెండ్లా బహి బిహేవ్ చేస్తున్నారు, అందరూ వాళ్ళు సెలబ్రిటీలు అనే వాళ్ళు మన మీద చూపిస్తున్నారు, మనం మాత్రం వాళ్ళు చూపించట్లేదు అని. గొప్ప విషయం ఏంటంటే కామనర్స్ అందరూ కలిసి ఆ విషయాన్ని వాళ్ళే హైలైట్ చేస్తున్నారు.
అవును,
ఇక ఎక్కువగా మాట్లాడుకుంటుంది ఎవరయ్యా అంటే వాళ్ళ గురించి వీళ్ళే మాట్లాడుకుంటున్నారు
వాళ్ళు వీళ్ళ గురించి మాట్లాడుకోవడం కన్నా వాళ్ళు ఎలా నేను మేము కనపడాలి, మేము ఎలా ఇచ్చేసుకోవాలి అని డిసైడింగ్ లో ఉన్నారు వాళ్ళు మార్నింగ్ నుంచి.
ఆ అక్కడ. సో ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారంటే వాళ్ళని ఫోకస్ చేస్తున్నారు, వాళ్ళ ఆట తీరు మీద వీళ్ళు మాట్లాడుకుంటున్నారు. రేపన్న తర్వాత వీళ్ళ మధ్య గొడవ వస్తుంది. మరి వీళ్ళ
రేపన్న తర్వాత కాదు, ఇవాళే ఇవాళే గొడవ వచ్చింది. వాళ్ళు ఈయన మన క్యాప్టెనా, ఈయనేంటి, ఈయనకే మాకే వాయిస్ లేవా, ఆయన మాట్లాడేది ఏంటి, వాళ్ళకి వాళ్ళకి గొడవలు వచ్చి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, వాళ్ళకి వాళ్ళకే సఖ్యత లేదు, మరి వాళ్ళ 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 గురించి మనకు చెప్తున్నారు అని చెప్పేసి Bharani గారు కూడా అంటారనమాట అక్కడ. అంటే జరుగుతాయి ఇప్పుడు వాళ్ళకి కంపల్సరిగా హరీష్ గారికి అందరితో వ్యతిరేకత రావాలని హరీష్ గారు కోరుకున్నారు, అలాగే ఉంటది కూడా, అది దానిలో కన్ఫర్మ్. కానీ వీళ్ళు కామనర్స్, వీళ్ళు ఏదైతే చెయ్యకూడదు వీళ్ళు హౌస్లోకి వెళ్ళిన తర్వాత మనం అనుకున్నామో అదే చేస్తున్నారేమో అని అనిపించింది. అంటే ఇప్పుడు బిగ్ బాస్ అంటారు కదా, కత్తి ఇస్తాడు అలాగే పువ్వు ఇస్తాడు, మనం ఎలా ఉపయోగిస్తామా అని చెప్పేసి. సేమ్ అదే ఇవాళ కూడా బిగ్ బాస్ తినద్దన్నారు, ఓకే కాదు, వీళ్ళు కావాలని అది ఎక్స్ట్రాగా యాడ్ చేసి తినండి, ఇది రాసుకోండి, ఇది కావాలని Bharani గారు సేమ్ అదే అంటారు అన్నమాట. వస్తారు, డిస్టర్బ్ చేసేస్తారు, ఇది నీకు రాసుకొని మొహానికి పూసెళ్తారు, లేకపోతే తినమని నోట్లో తోసెళ్తారు. ఇది ఎక్కడ కూడా మాకు వద్దురా నాయన, మేము మేము ఎలా అయినా ఉంటాం, ఎందుకు వీళ్ళు కావాలని ఏదైనా క్రియేట్ చేస్తున్నారా అన్న ఆలోచన వాళ్ళలో కూడా వచ్చిందిగా.
అంటే జనరల్గా ఏంటంటే బిగ్ బాస్కి వెళ్ళే వాళ్ళందరికీ ఒక ఆలోచన ఉంటుంది, మనం కనపడాలి, మనం మాట్లాడాలి, అంటే ఏదైనా సరే మనం కనపడాలి, మంచిగా ఇది వెళ్ళాలి, ఏం చేసినా అక్కడ అంతే.
కనపడాలి కదా మంచిగా.
ఇక్కడ ఏంటంటే ఒకటైతే పక్కా కన్ఫర్మ్గా కంటెంట్ క్రియేట్ చేయాల్సిందే, గుడ్ ఆర్ బ్యాడ్ ఆ స్క్రీన్ స్పేస్ తెచ్చుకోవాల్సిందే, లేకపోతే ఫస్ట్ రెండు వీక్లో సర్వైవ్ అవ్వడం చాలా కష్టం. కానీ ఎక్కువగా అదర్స్ వేరే వాళ్ళ గురించి మాట్లాడతాం అన్న దగ్గరే అసలు కథ స్టార్ట్ అయింది. ఎప్పుడైతే మనం చూసేటప్పుడు ఒకళ్ళు వేరే వాళ్ళ గురించి మాట్లాడుతున్నా మనకి ఏమనిపిస్తుంది, అబ్బా ఏంటి వీళ్ళు ఇరవై నాలుగు గంటలు వాళ్ళ గురించి మాట్లాడుతున్నారు ఒక నెగిటివ్ ఒపీనియన్ వస్తుంది. సో అట్లా అలాగా కొద్దిగా అది ఎవరికి వాళ్ళు ఇండివిజువల్ గేమ్ ఆడారు. ఇప్పుడు శ్రీజ చూడండి, శ్రీజ మొత్తం రౌండ్ వేసింది అందరినీ, జనరల్గా అందరూ రౌండ్ వేస్తుంది. కానీ శ్రీజ కూడా ఏం చేస్తుంది, ఎక్కడో ఒక చోట టక్కని వాళ్ళ గురించి ఇక్కడ
ఎక్కడో చూడదు కదా, అమ్మాయిలో ఇవాళ మార్నింగ్ నుంచి చూసానంటే కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్ కనపడింది. ఆ ఇది మేము మాకు లగ్జరీ ఇచ్చారు కాబట్టి వాళ్ళు వాళ్ళు తీసుకొచ్చిస్తే వీళ్ళు తీసుకోలేదని ఓకే, వాళ్ళకి ఆకలేసి వాళ్ళు ఏదో తీసుకొచ్చుకుంటే వీళ్ళు తీసుకున్నారు బిస్కెట్ ప్యాకెట్ తీసుకురండి తీసుకురండి అని చెప్పేసి గోల గోల చేసింది. అంటే ఏంటి అని అంటే అక్కడ స్క్రీన్ స్పేస్ స్క్రీన్ స్పేస్ కనే కనే కాదు, ఒక్కొక్కసారి అదే అంటారు కదా, ఎంతవరకు మాస్క్ వేసుకుని ఉంటారు, ఒక వన్ వీక్ వేసుకుంటారు, రెండో రెండో వీక్ నుంచి ఎటువైనా బయట పడాల్సిందే.
అంటే అంటే
అదంతా కూడా ఇవాళ ఒక్క రోజులోనే ఏమైందంటే పైన ఒక మాస్క్ వేసుకుని ఉన్నట్టే అనిపించింది ఇవాళ.
అంటే శ్రీజ కన్ఫర్మ్గా బిగ్ బాస్ రూల్స్ని పాటించడానికి సిద్ధంగా ఉందా, లేదు బిగ్ బాస్ రూల్స్ని పాటిస్తూనే తనలో ఏదన్నా ఒక సర్టనిటీ చూపించడానికి ట్రై చేస్తుందా?
ఆ బిగ్ బాస్ రూల్స్ పాటించాలని ఉందో లేదో తెలియదు కానీ ఈ అమ్మాయి కొత్త రూల్స్ పెట్టేసి ఇది పాటించాలని చెప్పేసి అనుకుంటారు. బిగ్ బాస్ వద్దురా నాయన ఫుడ్ పెట్టద్దు వాళ్ళకి అని అంటే వీళ్ళు మమ్మల్ని ఇంప్రెస్ చేశారు, వీళ్ళు మనల్ని ఇచ్చేశారు కాబట్టి మేము కంపల్సరీగా తీసుకెళ్ళి మా మమ్మల్ని ఇంప్రెస్ చేశారు కాబట్టి మేము తీసుకెళ్ళి ఫుడ్ ఇస్తున్నాం, బిగ్ బాస్ అయిపోయింది.
ఇవన్నీ ఏంటంటే కొంత ఇంతకుముందు ఎపిసోడ్స్ అవన్నీ చూసి వచ్చిన ప్రయత్నం అన్నమాట.
<laughs>
ఇంకా నెక్స్ట్ ఎవరు
తర్వాత మనీష్ ఫాదర్ గురించి తర్వాత మార్నింగ్ సాంగ్ అసలు మరీ దారుణం అండి నిజంగా, నాకైతే భలే బాధేసింది. అబ్బాయి immanuel మార్నింగ్ నుంచి ఊడుస్తూనే ఉన్నాడు ఊడుస్తూనే ఉన్నాడు. ఇంకో అమ్మాయి గురించి కూడా చెప్పాలండి, నేను నిన్న అమ్మాయి గురించి చెప్పాను, ఈ అమ్మాయి చూడడానికి చాలా వైల్డ్గా ఉంది ఇలా, కానీ అమ్మాయి హౌస్ మొత్తంలో అమ్మాయి మంచిది అనిపించింది నాకు ఇవాళ అయితే.
ఎవరు?
సృష్టి సృష్టి అమ్మాయి నేను అదే అన్నా ఫస్ట్ రోజే కదా ఆ ఇంప్రెషన్ అలా, తర్వాత చూస్తారు ఆ అమ్మాయి మంచిది హౌస్ లో. ఇది మాత్రం నేను ముందు ముందు చెప్తాను లేదు నాకు తెలియదు కానీ ఈ రోజుకి మాత్రం అమ్మాయి మంచిది.
ఎందుకు?
అసలు ఏం లేదండి, చాలా మెత్తగా చాలా కరెక్ట్గా మాట్లాడిద్ది మాట్లాడాల్సిన టైంలో, లేకపోతే సైలెంట్. ఇవాళ ఇమ్మాన్యుయల్కి హెల్ప్ చేసింది అమ్మాయి. ఆ చెయ్యి అమ్మాయికి బొట్టనలో కోసుకుపోయింది. వేరే వాళ్ళు వేరే వాళ్ళు అంటే వాళ్ళు వీళ్ళు మాట్లాడుకుంటున్నారు, వాళ్ళు వీళ్ళు వద్దు నేనే చేస్తానే అమ్మ నీ చెయ్యి ఇదైంది కదా అంటే కాదు నేను చేసినంత వరకు చేస్తాను, నాకు ఓ ఇదే నేను చేయలేకపోతే అప్పుడు వేరే వాళ్ళకి ఇవ్వని మొత్తం immanuel అమ్మాయి ఇద్దరు కలిసి చేశారు. అది కూడా ఎటువంటి స్ట్రెస్ ఎటువంటి బర్డెను లేకుండా నవ్వుతా ఎంజాయ్ చేసుకుంటా చేసి చేసింది అమ్మాయి అయితే. నాకు చాలా బాగా నచ్చింది అమ్మాయి ఇవాళ.
గుడ్.
నేనే అన్నాను కదా నిన్న ఏంటి అమ్మాయి ఇలా ఉంది అని, ఇవాళ నాకు అలా అనిపించింది. అలాగే immanuel తను చేసిన కష్టం ఇవాళ నిజంగా వాళ్ళకి అది చేసిన తర్వాత వాళ్ళు ఫ్లోర్ అది క్లీన్ చేయాలి ఇది క్లీన్ చేయాలని అది అని ఇస్తున్నారు వాళ్ళకి. నాకు అసలు అవి ఏమి ఇవ్వడం అవసరం లేదు. ప్రియా అయితే గట్టిగా మా కుకింగ్ చేసేవాళ్ళు మేము ఏ పని చేయరు అని చెప్పి చెప్పేశారు. అసలు ఎంతండి డైనింగ్ టేబుల్ క్లీన్ చేయడం ఎంత, ఆ కింద క్లీన్ చేసేది ఎంత?
జనరల్గా ఇమాన్ ఇమాన్యుయల్లో చాలా గ్రౌండ్ ఇది ఉంటుంది. కానీ ఏంటంటే వీళ్ళు కమెడియన్స్ కాబట్టి పంచెస్ అనేవి అలవాటు అవుతాయి వీళ్ళకి. అవతల వాళ్ళని కొద్దిగా క్లోజ్గా తీసుకుని ఒక పంచ్ ట్రై చేస్తారు, అంటే అవతల వాళ్ళని నవ్వించడానికి వాళ్ళు తీసుకున్న విధానం బట్టి వాళ్ళు అదే మనకి హరీష్తో చేసింది కూడా అన్నమాట. కానీ ఎక్కడో చోట వినేవాడికి అప్పుడప్పుడు వెటకారంలా ఉంటుంది, కొంత సెల్ఫ్ రెస్పెక్ట్ కోల్పోతాం, భయం. అది జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇమాన్యుయేల్ ఎంత కష్టపడ్డా ఆ చిన్న ఒక మాట ఏమైపోద్ది అంటే అది పట్టేసుకుంటారు.
తనకి అదే పొజిషన్ తనకు బయట కూడా ఎదురైంది, ఎక్కడ జబర్దస్త్లో కానీ బయట వేరే షోస్లో కూడా కానీ. కానీ నాకు తెలిసినంతవరకు జాగ్రత్తగానే ఉంటాడు. సో అలాగే వీళ్ళు ఏం చేశారు, నైట్ వీళ్ళు డిస్కస్ చేశారు. వీళ్ళు ఏదో ఎవరైతే ఉన్నారో బిగ్ బాస్ ఇవన్నీ గురించి వీళ్ళని విడదీసేక ముందే ఆ మీరు లోపలికి వచ్చేటప్పుడు ఒక ఎంటర్టైన్మెంట్ చేస్తూ రావాలి, మీరు లోపలికి వచ్చేటప్పుడు ఇట్లా చేస్తుంటే మనకు అందరికి ఇది అవుతుంది. ఆ విషయాన్ని శ్రీజ చెప్తుంది, ఒక ఆర్డర్ చేసినట్టు చెప్తుంది. అక్కడ భరణికి కోపం వస్తుంది. మీరందరూ కాదు, ఎవరైతే చెప్పాలి అని అనుకున్నా డిస్కస్ చేసుకుని ఒకళ్ళు చెప్పండి, అది మేము వింటాము, అది నార్మల్ వేలో చెప్పండి. ఆ నార్మల్ వేలో చెప్పలేదు అనే ఎవరు సంజన రో నోరు తెరిచి, మీరు ఈ రోజు సెలబ్రిటీసే, మీరు కామనర్స్ కాదు, మేము కామనర్స్ నుంచి సెలబ్రిటీ అయ్యాము, మీరు కామనర్స్ నుంచి సెలబ్రిటీ అయిపోయారు. అందరూ హెల్దీ హెల్దీ కాంపిటీషన్ అంటే ఇక్కడ వాళ్ళు ఎక్కువ వీళ్ళు తక్కువ అన్నదే లేనే లేదు. మీరు అలా ఆలోచించుకోండి. చెప్పేటప్పుడు కించపరుసు అంటే తక్కువ చేసి చెప్తున్నట్టు చెప్పొద్దు, అంత నీట్గా చెప్పండి, నీట్గా ఏ మెడకాయ కోసి ఇవ్వమన్నా కూడా చేయిస్తాము, అంత బాగా చేస్తాము అని చెప్పి సంజన ఒక పాయింట్ రేస్ చేస్తారు అక్కడ. నాకు బాగా అనిపించింది. కానీ ఇక్కడ మొత్తంలో టీం మొత్తంలో ఎవరైనా మాట్లాడుతున్నారంటే హరీష్ గారు మాట్లాడుతున్నారు, లేదంటే మనీష్ కానీ పవన్ కళ్యాణ్ కానీ, ఆఖరికి డెమాన్ పవన్ కూడా నేనున్నాను, నేను మాట్లాడాలి అని చెప్పేసి ముందుకు వచ్చి మాట్లాడుతున్నాడు అబ్బాయి కూడా. అబ్బాయి శ్రీజ అంటే మనం చెప్పాల్సిన అవసరం లేదు, ఓ కా ఇదే. కానీ ప్రియా కూడా మాట్లాడు. కానీ వీళ్ళందరూ కలిసి ఏమవుతున్నారంటే ఒక్కసారిగా వాళ్ళ మీద పడిపోతున్నారు. ఏదైనా విషయం చెప్పాలన్నా వీళ్ళందరూ కలిసి పడిపోతున్నారు. అక్కడ Bharani గారికి ఫుల్ బీపీ రేజ్ అయిపోతుంది. మీరు ఎవరు మాట్లాడద్దు, ఎవరు ఒకళ్ళే మాట్లాడండి, ఎవరు ఒకళ్ళే చెప్పండి, అది కన్వే అవ్వలే అవ్వలేకపోతున్నాం, మేము కన్వే చేసుకోలేకపోతున్నాము, ఒకళ్ళే చెప్పండి, నిదానంగా చెప్పండి అని చెప్పేసి Bharani గారు చాలా నాకు షష్ఠి గురించి చెప్పిన తర్వాత Bharani గారి గురించి కూడా చెప్పాలనిపించింది. ఎందుకంటే ఆయన కూడా చాలా బాగా మాట్లాడటం, ఒక పెద్దరికంగా ఉండటము, వాళ్ళందరికీ కూడా ఏమంటే కాయిన్ అన్నది రెండు వైపులా ఉంటుంది, కాయిన్ తిరగబడిద్ది, ఈ రేపు ఈ పొజిషన్లో వాళ్ళు ఉంటారు.
ఇప్పుడు ఇప్పుడు ఒక చిన్న విషయం చెప్తాను, ఏం లేదు, ఎల్లగో కామనర్స్ సెలబ్రిటీలు అయ్యారు, సెలబ్రిటీలు కామనర్స్ అయ్యారు. ఇక్కడ ఏంటంటే వీళ్ళకి ఏంటంటే ఒక అవకాశం ఇది, ఆ అవకాశాన్ని ఎలా అయినా సద్వినియోగం చేసుకోవాలి అని ఒక తాపత్రయం ఉంటుంది. అందులో ఏంటంటే కొంత అగ్ని పరీక్ష దాని నుంచి వచ్చి రావడం, ఆల్రెడీ ఇంతకుముందు బిగ్ బాస్ ఎదురు చూడటం, ఏదో ఒకటి చెప్పాలి, ఏదో ఒకటి క్రియేట్ చేయాలి అనే ఒక దాంట్లో ఉన్న ఇది.
ఇదే ఎక్స్పీరియన్స్ ఉపయోగపడుతుంది అనమాట. సెలబ్రిటీలు అనే వాళ్ళు ఏంటి, చాలా చూసేశారు వాళ్ళు. వాళ్ళు ఎక్కడి నుంచి పడి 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 ఇప్పుడు అక్కడికి వచ్చారు వాళ్ళు. అక్కడ నుంచి వాళ్ళకి కొంత స్టెబిలిటీ ఉంటుంది. అలానే వాళ్ళకి బిగ్ బాస్ ఎందుకు తెలిసినా కూడా కొద్దిగా ఆచితూచి అడుగు వేసే ఆ ఇది ఉంటుంది అనమాట.
అవును.
ఇక్కడ అదే జరుగుతుంది అనమాట. సో ఇక్కడే కొద్ది కామనర్స్ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమవుతుందంటే ఎక్కువ మాట్లాడుతున్నాం అనుకోండి, ఏమైంది,
ఆ మాట వాల్యూ ఉండదు కదా.
మన గురించి ఎక్కువ తెలిసింది జనాలకి,
<laughs> అవునా?
అంతే కదా. ఇప్పుడు రెండు మాటలు మాట్లాడండి, ఒక రకమైన అభిప్రాయం వస్తుంది.
ఏ అది
అప్పుడప్పుడు మాట్లాడండి, చాలా భయం వేస్తుంది వినేవాడికి. అమ్మో ఈయన చాలా జాగ్రత్తగా మాట్లాడతాడు, చాలా సైలెంట్గా మాట్లాడు.
<laughs>
మాట్లాడుతూనే ఉండండి, మన విషయాలు చాలా తెలుస్తాయి.
అందుకని మాట్లాడ
ఎలా తెలుస్తాయి అంటే మొదటి పావు గంట ఒకలా ఉంటుంది, ఇంకో అరగంట ఇంకోలా ఉంటుంది.
లాస్ట్ లో మాత్రం కొట్టేసి వెళ్ళిపోయినట్టు
ఆటోమేటిక్గా మాట్లాడగా మాట్లాడ మాట్లాడ మాట్లాడడం పోయి మనలో తెలియని ఒక రియాలిటీ బయటకు వస్తూ ఉంటుంది. మాటలే కదా అభిప్రాయాలు, మనం అదే కదా మాటలు బట్టే మనస్తత్వం చెప్పుకునేది మరి. కాబట్టి ఆడియన్స్ మరి అన్ని మాటలు వినకూడదు. అన్ని మాటలు వింటున్నారు అంటే ఆటోమేటిక్గా మీ మీద ఒక అభిప్రాయం వస్తుంది. ఆ అభిప్రాయం మంచిగా వస్తుందో అర్థం కాదు, చెడుగా వస్తుందో తెలియదు. అందుకే మాట చాలా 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 ప్రమాదం, ప్రధానం. నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను, మాటలు అంటే మనం బాగా ఆడినా కూడా ఒక్కోసారి మనం జారిన మాట అది ముందు వెళ్ళి ఆ ఆడియన్స్ అంటే ఆడియన్స్ చెవులకి గుండెకి చేరింది.
అదే ముందు వెళ్ళిపోద్ది ఆడియన్స్
ఆ విన్న తర్వాత మన ఆట కంటికి కనపడదు, ఇక వేస్ట్ అది.
కరెంట్ కనపడదు. మీరు ఎంత అడిగినా కూడా అది.
కాబట్టి కన్ఫర్మ్గా మాట్లాడే సౌండ్ ఇంపార్టెంటే, మాట్లాడే మాట ఇంపార్టెంటే, మాట్లాడే సిచ్యువేషన్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇదే కామనర్స్ నేర్చుకోవాల్సింది.
అలాగే వీళ్ళు బ్యాడ్జెస్ ఇవ్వమని చెప్పారు. సేమ్ వాళ్ళకి అవే బ్యాడ్జెస్ ఇస్తారు. కానీ హరీష్ గారు సస్టీన్ కూడా అంటే ఈ రెండు బ్యాడ్జెస్ వస్తాయి కాబట్టి వాళ్ళిద్దరిని కలపమంటారు. మిగతాదంతా కామనే. ప్రియా కూడా సంజన గురించి, సంజన తను నిన్నటి నుంచి చేసిన ఒక ఏదైతే ఒక బిహేవియర్ ఉంటుందో అది వాళ్ళని నిజంగానే చాలా ఇబ్బంది పెట్టి, ఎందుకంటే నాకు వంట రాదు వంట రాదు, నేను హాట్ వాటర్ ఇస్తాను నేను హాట్ వాటర్ ఇస్తాను, ఇదే ఇదే జరిగింది. కానీ అంటే మేము అనుకున్నాం ఆమెకు వంట వచ్చని, ఈయనకు కూడా నేను చెప్పా రాత్రి మాట్లాడుకున్నాం వీడియోలో కూడా సేమ్ అదే ఆమెకు లాస్ట్ లో ఇంకా వీళ్ళు నన్ను మార్చేస్తారేమో అన్న టైంలో నేను అలా కాదని, నన్ను చూస్తే అర్థం కావట్లేదు, బాగా తినేదాన్ని, నేను బాగా చేస్తాను చేశాను అంటే.
అదే సేమ్ ఇవాళ ఫన్ ఫన్ క్రియేట్ చేయడానికి మాత్రమే ఆమె నాకు రాలేదని చెప్పారు.
కానీ ఆ ఫన్ అనేది అంతసేపు చేయకూడదు నిజంగానే. వాళ్ళకి అనిపించింది ఏమో నాకు తెలియదు, కానీ నాకు అనిపించింది ఎందుకు అంతసేపు, కొంతసేపు చెప్పాము అయిపోయింది అక్కడితో ఖతం. ఎవరు మాట్లాడినా ఎవరి మధ్యలో మాట్లాడినా నాకు రాదు, నేను హాట్ వాటర్తో పెడతాను, నేను హాట్ ఇచ్చి ఇదే అక్కడ. అందుకని అమ్మాయి కోపం వచ్చి ప్రియాకి నాకు అస్సలు వద్దు, ఆమె చేయను వద్దు ఏమొద్దు, నేను Tanuja ని అలాగే Bharani ని వీళ్ళిద్దరిని పెట్టేశానని వాళ్ళిద్దరితో ఒక కుకింగ్ టీమ్ అన్నది క్రియేట్ చేశారు.
మన rithuchowdary ఎలా ఉన్నారు?
ఆ తను నిజంగానే చాలా హైపర్ యాక్టివ్ గా ఉన్నట్టు, ఎక్కడ కామ్ గా ఎక్కడ ఉండాలో అలా ఉంటుంది, ఎక్కడ మాట్లాడాలో ఆ కాన్ఫిడెన్స్ గా ఉంటది, ఎప్పుడు అంతే ఉంటది, బయట కూడా అంతే ఉంటది.
తన కాన్ఫిడెన్స్ లెవెల్స్ నచ్చాయి నాకు బాగా. అలానే అందరితో తను మింగిల్ అవుతున్న విధానం బాగుంది. వర్క్ విషయంలో కూడా నైట్ పూట యుటెన్సిల్స్ కడిగేటప్పుడు ఈయన వస్తాడు, పేరు శెట్టియా, సుమన్ శెట్టి వచ్చి చేయనా అంటే లేదు లేదు నేనే చేస్తాను అంటాడు.
హ్మ్. సుమన్ శెట్టి. <laughs>
బిగ్ బాస్ మాట్లాడుతూనే ఉంటుంది. సో తను చాలా స్ట్రాంగ్గా ఉన్నది, చాలా ఓకే, తను సెటిల్డ్గా ఉన్నారు. అంటే మనం చూస్తున్న రీతు చౌదరికి ఇప్పుడు చూస్తున్న రీతు చౌదరికి చాలా డిఫరెన్స్ కనపడుతుంది. ఆ నాకు ఎందుకు ఆమె ఒక స్ట్రాంగ్ పర్సనాలిటీగా వెళ్ళగలిగిద్ది మనకు ఫీల్ అయితే నాకు వచ్చింది. మన పవన్ కళ్యాణ్, ఇద్దరు పవన్లు ఏం చేస్తున్నారు?
ఆ! వీళ్ళిద్దరూ కూడా చాలా యాక్టివ్ గానే ఉన్నారు. మాట్లాడుతున్నారు. ప్రతి డిస్కషన్‌లో మాట్లాడుతున్నారు. డెసిషన్ తీసుకునేటప్పుడు కూడా ఇలా ఆలోచించి తీసుకో అందరు వాళ్ళందరూ కలిసే తీసుకుంటున్నారు. మాట్లాడేటప్పుడు ఇంపార్టెంట్.
పాయింట్ పాయింట్ మాట్లాడడం చాలా ఇంపార్టెంట్. ఇవాళ హరీష్ దగ్గర మాట్లాడిన మనీష్ కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, Tanuja కావచ్చు, సూపర్ పాయింట్ అది.
అవును.
అంటే అక్కడ లాక్ అయిపోయాడు. అక్కడ రెండు నిమిషాల పాటు హరీష్ లాక్ అయిపోయాడు.
అవును. అది కరెక్టే గదా!
హరీష్ను లాక్ చేయడమే కాదు, హరీష్ను మళ్ళీ తను తాను అంటే హరీష్ను ఏ విధంగా లాక్ చేశారంటే immanuel మీద గొడవ రావడానికి కారణం ఆ లాకే.
అవును.
అందు ఓ నేను ఇట్లా ప్రొట్రైట్ అవుతున్నాను, ఇది నేను కాదు కదా, నేను మళ్ళీ ఇది కదా అని ట్రాక్లో మారడానికి అదే అదే లాక్ చేశారన్నమాట.
ఇది కాదు. <laughs>
అక్కడ భలే లాక్ చేశారు అక్కడ.
సో, అక్కడ Bharani గారు ఒక మాట అంటారన్నమాట. య- అదే కాయిన్‌కి రెండు వైపులా ఉండి మీరు ఏది చేసినా మీరు రేపు పొద్దున అది వాళ్ళు చేయాల్సిందే. కానీ మనము వాళ్ళు ఏదైతే అడిగారో అది నీట్‌గా, శుభ్రంగా ఆహ్, బాగా వండి పెట్టాలి వాళ్ళకి. వాళ్ళు బాగా తినాలి. మనకెటు బిగ్ బాస్ పంపిస్తారు. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి చేయడానికి. మీరు ఎటువంటి ఎక్కువగా దాన్ని ఏదైనా ఇదొచ్చిందంటే డిస్కషన్ దాన్ని ల్యాక్ చేయమాకండి. అక్కడితో క్లియర్ చేసేసేయండి. ఎందుకనంటే అప్పుడు వాళ్ళకి స్క్రీన్ స్పేస్ దొరుకుతది. మనకి ఇది ఉండదు. మనం మన మీద ఇది ఉండదు అని చెప్పేసి ఒకటి. ఇంకో పాయింట్ కూడా ఇందాక ఇది యాక్చువల్‌గా దీంట్లోకి రాలా. ఎక్కడ హ్మ్, ఆహ్, ఎపిసోడ్‌లోకి రాలా. ఈ immanuel ఒక మాట అంటాడు. ఒకళ్ళకి గనక నామినేషన్ పడితే మీరు వాళ్ళకు వెయ్యాలి అని అనుకున్నా గానీ వాళ్ళకి వేయమాకండి. వేరే వాళ్ళకి వేయండి. ఇది మాత్రం నాకు హైలైట్ అనిపించింది. ఫుల్ నవ్వొచ్చింది. మొత్తంలో immanuel ఏమైనా నేర్చుకొని వచ్చాడండి నాకు తెలిసి. చలో మన అందరూ ఒకటే నామినేషన్ వేయమాకండి.
సక్సెస్ మంత్ర బిగ్ బాస్ లో హైలైట్ ఏదైనా ఉంది అంటే వన్ టు మెనీ, ఎక్కువ మంది ఒకే వ్యక్తికి నామినేషన్ వేయటం అన్నది అసలు అది ఒక రకంగా సూసైడ్ అటెంప్ట్ అనమాట.
వాళ్ళ లే
ఆ వ్యక్తికి ఇమేజ్ పెరిగినట్టే. ఈ రోజు కొద్దిగా గొప్ప దానికోసమే ట్రై చేస్తున్నారు చాలా మంది అక్కడ. అంటే వీళ్ళందరూ ఒకటి చెప్తాను ఇక్కడ, జనరల్గా బిగ్ బాస్ లో అన్ని చూసొస్తారు, బాగానే ఉంటది. కానీ ఎప్పుడు బిగ్ బాస్ని ఎనాలిసిస్ చేస్తూ ఆట ఆడకూడదు. అప్పుడు ఏమవుతుందంటే సెల్ఫ్ ఎంజాయ్మెంట్ ఉండదు. సెల్ఫ్ ఎంజాయ్మెంట్ లేకపోతే వాళ్ళు సెల్ఫ్ కనపడదు మనకి. ఈరోజు అదే జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, వీటి గురించే డిస్కస్ చేస్తున్నారు. ఎంజాయ్ చేస్తూ చేస్తున్న వాళ్ళు అక్కడ ఎవరున్నారు? పాయింట్ దగ్గరే మాట్లాడాలా, మిగతా అదంతా రౌండ్ వేయాలి హౌస్ అంతా.
వీళ్ళ అహా! వాళ్ళు వాళ్ళ వాళ్ళ గురించి పొగుడుకుంటున్నారు. ఎవరు Bharani ఆయన, ఆయన లేసి మీరు ఇట్లా టేక్ ఏ బౌ, మీరింత బాగా మంచి పొజిషన్‌లోకొచ్చారు. ఇట్లా ఇచ్చేసారు. అంత చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఆయన మధ్యాహ్నం అంతా అదే చెప్తున్నారు. చెప్పింది చెప్ నాకు తెలిసి లైవ్‌లో కూడా రెండు సార్లు ఏసాడు. ఏసిందే ఏసాడు. నాకు విరక్తి పుట్టింది. ఏంది ఈయన ఎన్ని సార్లు ఏస్తున్నాడా అని చెప్పేసి. అదే విషయాన్ని లోపలికెళ్ళి వాళ్ళ గురించి వాళ్ళే గొప్పలు చెప్పుకుంటున్నారు అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు వాళ్ళు లోపలికెళ్ళి. సో, అంటే ఏం లేదు. ఒక పాజిటివ్‌నెస్ కోసం. ఇలా ఆయన మాట్లాడిన తర్వాత నాకు నేను నేను ఒక లైవ్ అప్డేట్‌లో చెప్పాను. అలా ఎందుకు మాట్లాడాలి? అవసరం ఏముంది? ఒకళ్ళ గురించి ఒకళ్ళు అంత కొనుక్కొని ఇచ్చేయాల్సి ప్రతి వాళ్ళకి టేకే బో, నువ్వు ఇంత బైక్ వచ్చావు ఇంత బైక్ వచ్చి చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఏమనిపించింది అంటే ఆయన మాట్లాడిన తర్వాత ఓకే వీళ్ళందరూ ఒక పాజిటివ్గా ఉన్నారు, పాజిటివ్నెస్ వచ్చింది వీళ్ళలో అని అనిపించింది అనమాట.
ఇవన్నీ ఒక వారం.
అదే ఒక వారం కాదు, రేపు నామినేషన్స్ అవనియండి అంతా మామూలు అయిపోతాయి. కానీ వాళ్ళు బిగ్ బాస్ లైవ్లో అయితే అందరూ ఓనర్స్ అందరూ కలిసి ఒకళ్ళనే సెలెక్ట్ చేసుకోవాలి నామినేషన్కి టెనెంట్స్లో నుంచి అంటారు. మీకు తర్వాత ఏం నామినేషన్ అని తెలియదు, మనం ఆ టైంలోనే ఎపిసోడ్ చూసాం కాబట్టి మనకి ఇంకా తెలీదు, దాని గురించి తెలుసుకొని వీడియో చేద్దాం.
సరే.
అలాగే మిడ్ నైట్ లైవ్ అప్డేట్స్ ఉంటాయండి, ఎప్పటికప్పుడు లైవ్ అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను, చూస్తూనే ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.